మోల్డోవా అనేది యూరప్ ఖండంలో ఉన్న ఒక చిన్న సూపర్ అందమైనటువంటి దేశం. ఇది రొమేనియా మరియు ఉక్రెయిన్ మధ్యలో ఉంటుంది. దీనికి సముద్రాలు ఎలాంటి చోట కూడా కనిపించవు. ఈ దేశం చిన్నగా ఉన్నప్పటికీ కూడా సాంస్కృతిక, చారిత్రక మరియు ప్రకృతి రమ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి దేశంగా ఉంటుంది. మోల్డోవా రాజధాని నగరం చిసిన్జు. ఈ నగరం సుందరమైనటువంటి పార్కులు, చారిత్రక భవనాలు మరియు రొమాంటిక్ కాఫీ హౌస్లతో ప్రసిద్ధి చెందింది. ఈ వీడియోలో మనం మోల్డోవా చరిత్ర ఎక్కడి నుండి ఎక్కడి వరకు వెళ్ళింది అనేది, అదేవిధంగా భౌగోళిక మరియు వాతావరణ పరిస్థితులు, ప్రజలు, వారి సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ, పర్యాటకం, ప్రజల వంటకాలు ఏమిటి, సమకాలీన జీవన విధానం ఎలా ఉంటుంది, యువత జీవితం, వైద్య మరియు విద్య, టెక్నాలజీ రంగాల్లో ఎలా ముందుకు సాగుతుంది ఈ దేశం అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మోల్డోవా యొక్క చరిత్ర విషయంలో చాలా పురాతనమైనటువంటి చరిత్ర కలిగి ఉంటుంది. ఈ భూభాగంలో మానవులు చాలాసార్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మానవులు మొట్టమొదటిసారిగా ఇక్కడ ప్రవేశించడం జరిగింది ఎప్పుడంటే రోమన్ సామ్రాజ్య కాలంలో. ఈ ప్రాంతం డసియా అని పిలువబడుతూ ఉంటుంది. పదే పదే మోల్డోవా వివిధ రాజ్యాల కిందకి వస్తూ ఉంది. 14వ శతాబ్ద కాలంలో మోల్డోవా దేశం ఏర్పడింది. అయితే ఇది ప్రధానంగా వలస పాలన ప్రజల విధంగా చూడవచ్చు. ఈ కాలంలో మోల్డోవా రాజులు, సైనిక నాయకులు మరియు విశిష్ట కళాకారులు ఈ దేశాన్ని నిర్మించడంలో ముఖ్య పాత్ర పోషించారని చెప్పవచ్చు. 18వ శతాబ్ద కాలంలో ఈ ప్రాంతం రొమానియా మరియు రష్యా మధ్య శక్తి పోరాటంలో చిక్కుకుంది. అయితే ముఖ్యంగా 1812లో బస్సారాబియా అనే ఒక భాగం రష్యాకు కట్టుబడి ఉంటూ వచ్చింది. 20వ శతాబ్దంలో మోల్డోవా అనేక ప్రధాన సంఘటనలను చూసింది. రెండు ప్రపంచ యుద్ధాల సమయంలో ఈ ప్రాంతం శక్తివంతమైనటువంటి రాజకీయ, సామాజిక మార్పులను కూడా ఎదుర్కొంది. 1940లో మోల్డోవా సోవియట్ యూనియన్లో భాగంగా మారిపోయింది. ఈ సమయంలో ప్రజలు ఎక్కువ కష్టాలు, పాలనలో భిన్నతలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ 1991లో సోవియట్ యూనియన్ పతనం తర్వాత మోల్డోవా స్వతంత్ర దేశంగా ఏర్పడింది. అప్పటి నుండి మోల్డోవా తన స్వంత రాజకీయ, ఆర్థిక మరియు సాంస్కృతిక దారిని స్వయంగా నిర్మించుకుంటూ వచ్చింది. మోల్డోవా చరిత్రలో దాని ప్రజలు పలు సందర్భాల్లో ధైర్యంగా నిలిచి పోరాడని చెప్పవచ్చు. ముఖ్యంగా తమ భాష, సాంప్రదాయాలు మరియు సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు సాగుతూ వచ్చారు. ప్రత్యేకంగా పర్యాటక రంగం అనేది ఇక్కడ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. మోల్డోవాలోని పలు చారిత్రక ప్రదేశాలు కూడా ఎన్నో హిస్టరీ మార్గాలుగా కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఒరెహెల్ వచ్చి క్రికోకోవా వైన్ క్యాబిన్స్ మరియు చారిత్రక మ్యూజియంలు ఇవన్నీ కూడా చరిత్రను గుర్తు చేస్తూ ఉంటాయి. ఇలా ఈ దేశం ఎంతో చరిత్రతో ముందుకు సాగుతూ వచ్చింది.
ఇక మోల్డోవా భౌగోళిక పరిస్థితుల విషయానికి వస్తే యూరప్లోని ఒక చిన్న మరియు ల్యాండ్ లాక్డ్ దేశం ఇది. దీని ప్రాంతం సుమారు 33,000 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది రొమేనియా మరియు ఉక్రెయిన్ మధ్యలో ఉంటుంది. అంటే ఇది సరిహద్దు దేశం కానీ కాదు కాబట్టి రొమానియా మరియు ఉక్రెయిన్ ప్రభావం ఇందులో చాలా ఎక్కువగా ఉంటుంది. మోల్డోవా ప్రధానంగా సమతల భూభాగంతో ఉంటుంది. కానీ కొన్ని పొరుగు ప్రాంతాల్లో కొద్దిగా మౌంటైన్స్, ల్యాండ్ ఫామ్లు కనిపిస్తూ ఉంటాయి. ప్రధానమైనటువంటి నదులు నియేస్టర్, అదేవిధంగా ప్రూట్ వంటి నదులను మనం ఇక్కడ చూడవచ్చు. ఈ నదులు మోల్డోవాకు జలవనరులుగా వ్యవసాయానికి అవసరమైనటువంటి నీరును అందిస్తూ ఉంటాయి. మోల్డోవాలోని వాతావరణం కాంటినెంటల్ వాతావరణంగా ఉంటుంది. అంటే ఎండలు ఎక్కువగా, చల్లబడే శీతాకాలాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వర్షపాతం మోస్తరు వర్షపాతం ఉంటే ఎక్కువగా వేసవి మరియు వర్షాకాలం మధ్య తేడా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మోల్డోవా వైన్ పరిశ్రమలో ప్రసిద్ధి చెందిందిగా చెప్పవచ్చు. ఇక్కడ చాలా విస్తారమైనటువంటి ద్రాక్ష తోటలు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ప్రజలు గోధుమ, బియ్యం, అదేవిధంగా మొక్కజొన్న వంటివి పండిస్తూ ఉంటారు. అదే కాకుండా ఇక్కడ సన్ఫ్లవర్ పంటలు కూడా మనం ఎక్కువగా చూడవచ్చు. ఇంకా ఇతర వనరులు చెక్క మరియు ప్రత్యేకమైనటువంటి మొక్కజొన్నలు కూడా చూడవచ్చు. ఇది ఒక చిన్న దేశమైనప్పటికీ మోల్డోవా ప్రకృతితో విభిన్నత కలిగి ఉంటుంది. అయితే మోల్డోవా దేశంలో ప్రత్యేకమైనటువంటి విధానాలు ఏమైనా ఉన్నాయంటే నదుల తీరాలు, కొద్ది కొద్దిగా ఎత్తైనటువంటి కొండలు, పచ్చటి పొలాలు ఇవన్నీ కూడా ఈ దేశాన్ని సుందరంగా పర్యాటక ప్రదేశంగా ఆకట్టుకునేలా చేస్తాయని చెప్పవచ్చు. అంతేకాకుండా మోల్డోవాలో పలు నేషనల్ పార్కులు కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా జీవ వైవిధ్యం, పక్షుల పరిశీలన మరియు సహజ దృశ్యాలు అందంగా చూడవచ్చు. ఇంతేకాకుండా ప్రజలు వారి జీవనశైలి, భాష మరియు సంస్కృతి విషయంలో మోల్డోవాలో జనసంఖ్య మాత్రం 3.5 మిలియన్ల మందే ఉంటారు. అంటే ఇక్కడ 30 లక్షల మంది అని చెప్పవచ్చు. చాలా చిన్న దేశమైనప్పటికీ ప్రజల జీవన విధానం అనేది చాలా గొప్పగా ఉంటుంది. సంస్కృతి, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా చాలా గొప్పగా నిలిచి ఉంటాయి. మోల్డోవాలో ప్రధాన భాష రొమానియన్ భాష. రొమేనియన్ భాషతో పాటు రష్యన్ మరియు ఉక్రెయిన్ మరియు గగాజ్ భాషలు కూడా మాట్లాడుతూ ఉంటారు ఇక్కడ ప్రజలు. అయితే ప్రధాన మతం క్రిస్టియన్ మతం అని చెప్పవచ్చు. ఈస్టర్న్ ఆర్థోడాక్స్ క్రిస్టియానిటీకి చెందినటువంటి మతం ఇది. అంటే రష్యాలో ఎక్కువగా ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ ఉన్నట్లే ఇక్కడ ఈస్టర్న్ ఆర్థోడాక్స్ క్రిస్టియానిటీని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. కొంతమంది ముస్లింలు మరియు ఇతర మతపరమైనటువంటి సమూహాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ముస్లింల జనాభా ఎలా వచ్చింది అంటే టర్కీ నుండి కొంతమంది వలసగా ఇక్కడికి రావడం జరిగింది. మోల్డోవా సాంస్కృతిక వైభవం చాలా పాతదిగా ఉంటుంది. ప్రజలు సాంప్రదాయ వేషాలు, నాటకాలు, సంగీతం మరియు డ్యాన్సులతో వారి సంస్కృతిని భద్రపరుస్తూ వస్తూ ఉన్నారు. ఇక ట్రెడిషనల్ డ్యాన్స్ అయినటువంటి హోరా ఒక ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయాల్లో, సంబంధాల్లో వాడుతూ ఉంటారు. ముఖ్యంగా మ్యూజిక్ విషయంలో సాధారణంగా ఫిడేలు, ఫ్లూట్, అకార్డియన్, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి ఇన్స్ట్రుమెంట్లను వాడుతూ ఉంటారు. ఫెస్టివల్ విషయంలో మార్టిసర్ అనే ఒక ప్రత్యేకమైనటువంటి ఫెస్టివల్ని ఇక్కడ జరుపుకుంటూ ఉంటారు. మార్చి నెల ప్రారంభంలో వసంతకాలం ప్రారంభించే కాలంలో మనం ఎలాగైతే ఉగాది జరుపుకుంటామో వీరు కూడా మార్టిసర్ అనే ఒక ప్రత్యేకమైనటువంటి పండుగను జరుపుకుంటారు. ఇక ముఖ్యంగా క్రిస్మస్ మరియు ఈస్టర్ పండుగలు వీరి ఆచారాలుగా పాటలు మరియు ప్రత్యేకమైనటువంటి వంటకాలు చేసుకుంటూ ఉంటారు. ప్రతి గ్రామం, పట్టణంలో సాంస్కృతిక వేడుకలు, వింటేజ్ ఆర్ట్ మరియు ఫెస్టివల్ వైన్లు వంటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. వీటి వల్ల మోల్డోవాలోని ప్రజల జీవన విధానం, సామూహిక ఆచారాలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఇది ఒక చిన్న దేశమైనప్పటికీ వారి భాష, ఆచారాలు, సాంప్రదాయ వంటకాలు ఇవన్నీ కూడా వారి దేశాన్ని ఒక సామూహిక మరియు ఎంతో ఆర్థికంగా కూడా ముందుకు తీసుకువెళ్తూ ఉంది. మోల్డోవా అనేది చిన్న దేశమైనప్పటికీ దాని ఆర్థిక వ్యవస్థ కూడా ఎంతో ప్రగతికి ముందుకు సాగుతూ ఉంది. అయితే మోల్డోవాలో ప్రత్యేకంగా వ్యవసాయం మరియు వైన్ పరిశ్రమలో ప్రసిద్ధి చెందింది. దేశ ఆర్థిక వ్యవస్థలో ప్రధానంగా వ్యవసాయం పరిశ్రమ మరియు సేవల రంగం కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ప్రధాన ఉత్పత్తుల్లో వ్యవసాయంలో మోల్డోవాలో గోధుమలు, బియ్యం, సన్ఫ్లవర్ పిండి వంటివి చూడవచ్చు. ఇక్కడ పండ్లు మరియు కూరగాయల విషయంలో ఇక్కడ విస్తీర్ణంగా పండించడం జరుగుతుంది. వైన్ పరిశ్రమలో మోల్డోవా వైన్ ఉత్పత్తిలో ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిందిగా చెప్పవచ్చు. ముఖ్యంగా క్రైకోవా, మిలెస్టి మిసి వంటి వైనరీలు టూరిస్టులకు ఎంతో ప్రసిద్ధి చెందినవిగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇలాంటి టూరిస్ట్ హబ్లు అయినటువంటి వైనరీలలో ఇక్కడ టూరిస్టులతో వైన్ను తొక్కించడం జరుగుతుంది. చక్కెర మరియు ఫుడ్ ప్రాసెసింగ్ కూడా ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా దేశ ఆర్థికానికి ముఖ్యమైనటువంటి రంగంగా ముందుకు సాగుతూ ఉంది. మోల్డోవాలో జీడిపి సుమారు 15 నుండి 20 బిలియన్ల యుఎస్డీలుగా ఉంది. దేశం చిన్నదిగా ఉన్నప్పటికీ దేశీయ ఆర్థికం కొద్దిగా పెరుగుతూ వస్తూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయం మరియు వైన్ ఎగుమతులు ఎక్కువగా ఇక్కడ ఉంటూ ఉంటాయి. ప్రధానంగా ఎగుమతుల్లో వైన్, ఫ్రూట్స్, అదేవిధంగా వెజిటేబుల్స్, వీట్ వంటివి చూడవచ్చు. ప్రధాన దిగుమతుల్లో ఇంధనం, యంత్రాలు, రసాయనాలు ప్రత్యేకంగా ఇక్కడ దిగుమతులుగా చూస్తూ ఉంటాం. మోల్డోవాలో కొత్త ఆర్థిక అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లు, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు స్మాల్ ఇండస్ట్రీస్, యువత IT మరియు సాంకేతిక రంగంలో ఎక్కువగా చురుగ్గా పాల్గొంటూ వస్తూ ఉంది. మోల్డోవా ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా వ్యవసాయం, వైను, సర్వీస్ రంగం మరియు చిన్న పరిశ్రమల మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటుంది. ఇది చిన్న దేశమైనప్పటికీ సాంస్కృతిక, భౌగోళిక మరియు వాణిజ్యపరంగా ప్రకృతితో మరియు ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. ఈ దేశంలో చూడదగ్గ ప్రదేశాల్లో ముఖ్యంగా మనం పర్యాటకం విషయంలో వస్తే మోల్డోవాలో ఒరే హిల్ వెచి అనే ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని చూడవచ్చు. ఇంకా క్రికోకోవా వైన్ సెల్లర్స్, అదేవిధంగా మిలెస్టి మిసి, సెహర్మా మైనో మొనాస్ట్రీ వంటివి ప్రత్యేకంగా చూడవచ్చు. ఇది ఒక మఠం లాంటిది. వైన్ ఫెస్టివల్స్ ప్రత్యేకంగా ఈ దేశంలో జరుగుతూ ఉంటాయి. మోల్డోవా వైన్ టేస్టింగ్ మరియు ఫెస్టివల్ ప్రపంచ ప్రసిద్ధి చెందిందిగా చెప్పవచ్చు. ట్రెడిషనల్ ఫెస్టివల్లో సంగీతం మరియు డ్యాన్సులు, సాంప్రదాయ వంటకాలు పర్యాటకులను ఆకర్షించడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. పర్యాటకులు క్రిస్మస్, ఈస్టర్ వంటి పండుగ వేడుకల్లో చాలా ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. మోల్డోవా పర్యాటకం, చారిత్రక ప్రదేశాలు, వైన్ పరిశ్రమ మరియు సహజ సుందరం ఇవన్నీ కూడా ఈ దేశానికి ఒక వరంగా చెప్పవచ్చు. దేవుడు ఈ దేశాన్ని ఎంతగానో అభివృద్ధి పథంలో ముందుకు సాగిస్తున్నాడని చెప్పడానికి ఇవే ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.